అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం పోడిచేండ్లు గ్రామంలో ఉన్న గోవిందప్ప అనే రైతు దగ్గరకు వచ్చాం. ఇతను టమాటా పంట వేసాడండి. ఈ పంట చాలా బాగుంది. ఈ పంట అధిక దిగుబడి రావాలంటే ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలి, ఎటువంటి సమయాల్లో ఎటువంటి ఎరువులు వేసుకుంటే ఈ పంట బాగుంటుంది, సవివరంగా అడిగి రైతులకు తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. మామూలుగా మీరు ఏ ఏ పంటలు వేస్తూ ఉంటారు మీరు?
టమాటా. టమాటా అయిన తర్వాత చిక్కుడు నాటుతాము.
చిక్కుడు.
పెంచి. అంతే.
మొత్తంగా మీరు ఈ టమాటా పంట వేస్తారు కదా, మొత్తం ఎంత విస్తీర్ణంలో వేస్తారు ఈ పంట మీరు?
అంతే, తక్కువ తక్కువ నాటుకుంటా, 80 సెంట్లు, అర్ధ ఎకరా అంతే.
ఇప్పుడు మీరు 80 సెంట్లలో ఈ ఎన్ని మొక్కలు పట్టాయి నాటేదానికి?
ఇది 4000 పట్టింది నా.
4000 నారు పట్టినాయి.
అవును.
నార ఎంత పడుతుందా మనకి?
అదే నారు 4000 నారు.
అది 4000 ఒక నార ఎంత పడుతుంది అంట?
నారు 1 రూపాయినా.
1 రూపాయి పడుతుంది.
అవును.
మామూలుగా ఈ పంట వేసుకోవాలంటే మొట్టమొదటిగా ఎలా దుక్కి చేసుకోవాలంటారు?
ఒంటి మడకలో చేసినాను నేను ఫస్ట్.
అంటే బాగా ఒంటి మడత బాగా లోతుగా దున్నిచ్చారు.
ఒంటి మడక వేసి, మళ్ళీ ఐదు మడకల్లో దున్ని, ఇంకా రోటర్ వేసి, జాబులు జాబులకి ఎరువు పోసినాను.
ఏం ఎరువులు పోసారు?
మేక ఎరువు. మేక ఎరువు లైన్ లైన్గా పోసినాము. దానిపైన అట్లా బెడ్ తోలి పేపర్ మల్చింగ్ చేసి దాంట్లో నాటినాము.
దాంట్లో మళ్ళా ఈ కింగ్డో వారి ఎరువులు ఏమైనా వాడతారా దాంట్లో మీరు?
అవును, అవును. కింద అది దాని పేరు తెలియదు, ఇంగ్లీష్లో ఉంటుంది. నాకు రాదు.
పర్లేదు, పర్లేదు. ఆ ఎరువులను వేసుకొని చేసుకోవాలంటారు.
అవును.
సాలు తోలుకొని దానిపైన మల్చింగ్ కవర్ వేసుకోవాలా?
అవునవును. ఎరువులు వేసుకొని డిఏపి 20కి 20లు, 10కి 26, మూడు వేసినాను.
అవి వేసిన తర్వాత మల్చింగ్ కవర్ వేసుకుంటారు.
వేప పిండి వేసిన.
అన్న, మామూలుగా ఈ మీరు నాటే ముందు ఈ వెడల్పు పెడతారు కదా, వెడల్పు, సాలుకు సాలుకు మధ్య వెడల్పు ఎంత పెట్టుకోవాలంటారు? ఈ వెడల్పు?
మొత్తం 6 అడుగులు ఉంది.
6 అడుగులు పెట్టుకోవాలి. అదేవిధంగా చెట్టుకు చెట్టుకు మధ్య ఎంత పెట్టుకోవాలి గ్యాప్?
చెట్టుకు చెట్టుకు మధ్య, ఇట్లా చెట్టుకు మధ్య ఇట్లా.
ఇట్లా సాల్లో చెట్టు ఉంది కదా, చెట్టుకి చెట్టుకి మధ్య ఎంత గ్యాప్ ఇస్తారని?
అదే పైపు ఎంత ఉంది, ఒక అడి, ఒకటి కాలు అడి ఉంటుంది.
ఒకటి అడుగు వదులుతారు మీరు.
ఒకటి కాలు.
మామూలుగా ఈ పంట నాటినప్పటి నుంచి మనకు క్రాప్ రావడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది అంటారు?
కాపు రావడానికి ఇప్పుడు 76 రోజులు అయిందండి. ఇప్పుడు రేపు శాంపుల్కి వస్తాము.
అంటే నాటినప్పటి నుంచి 70 రోజులకి మీకు శాంపుల్ వస్తుందంట.
75 రోజులు, రేపు శాంపుల్కి వస్తాం.
అదేవిధంగా దీన్ని మామూలుగా నాటినప్పటి నుంచి మామూలుగా మొదలు ఎరువులు వేస్తారు. తర్వాత చెట్టు పెరిగే దశలో ఏమైనా ఎరువులు వేసుకోవాలా, లేకపోతే దానికి ఏమైనా మందులు పిచికారీ చేసుకోవాలంటారా?
మందులు పిచికారి వారానికి ఒకసారి చేస్తాము. డ్రిప్పులు 6 రోజులకు ఒకసారి డ్రిప్ ఎరువు లిక్విడ్ వేస్తాము.
6 రోజులకు ఒకసారి ఎరువులు వదలాలి. అదేవిధంగా డ్రిప్ ద్వారా కూడా 999లో వదులుతాం.
999. 28, దాంట్లో ఆయిల్ మిక్స్ చేసుకొని వదులుతుంటాం.
నా ఈ పంట దాదాపుగా 6 అడుగులు హైట్ వరకు పెరిగింది. బాగా చెట్టు వెడల్పు కూడా బాగుంది.
అవునా?
బాగా క్రాప్ కూడా కానీ చాలా బాగుంది. ఈ పంటకి ఇలా బాగా రావడానికి ఎటువంటి మందులు తెస్తారు మీరు? ఎక్కడి నుంచి తెస్తారు?
సార్, ఇది కుప్పంలో శ్రీనివాస్ ట్రేడర్స్ నుంచి కిండో కంపెనీ అని ఆయనే వచ్చి ఫస్ట్ ఇంకా చూసి మందులు డ్రిప్ మందులు పై పిచికారి మందు బోర్డు వేసినారు.
అక్కడ అక్కడ బోర్డు వేసినారు, అదేనా బోర్డు వేసినారు అది?
ఈ మందులు ఇట్లా ఆయన వచ్చి చూసి ఇస్తారు.
వాళ్ళే మీకు తెచ్చి మందులన్నీ ఇస్తారు. అంటే చిన్నప్పటి నుంచి తీసి వాళ్ళే మందులన్నీ ఇస్తూ ఉంటారు.
చిన్నప్పటి నుంచి ఆయన.
అవి వేసుకుంటా అంటే సరిపోతుంటారు. ఈ విత్తనం అంటే మీరు వేసాక టమాటా విత్తనము, ఈ విత్తనం పేరేమి?
సానియా సార్.
సానియానా? ఈ విత్తనం ఈసారి కొత్తగా వేసారంటారు.
ఈసారి కొత్తగా రాసిన.
మామూలుగా ఈ విత్తనాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు? ఏ నర్సరీ నుంచి తీసుకొచ్చారు?
రాజపేట రోడ్డు నర్సరీ నుంచి ఆయన ప్రశాంత్ రెడ్డి అనేసి.
ప్రశాంత్ రెడ్డి నుంచి ఆయన నుంచి తీసుకొచ్చాను.
అవును.
మామూలుగా ఇది చెట్టు ఇంత హైట్ పెరిగింది కదా, దాదాపుగా 5 అడుగుల హైట్ వరకు ఉంది. ఇప్పుడు ఇంకా హైట్ పెరుగుతూ ఉంటుంటారా? ఇది
ఇంకా నాకు ఒక అడి 1.5 అడి పెరగచ్చు అనుకుంటా.
పెరగచ్చు అంటారు.
అవును.
అదేవిధంగా మామూలుగా ఈ పంటకి నీరుని ఎలా పెట్టుకోవాలి?
మీరంటే చిన్న చెట్ల నుంచి రోజుకి కాలుగంట సేపు అరగంట సేపు ఇట్లా పెంచుతూ వచ్చిన ఇప్పుడు 6 అవర్లు 7 అవర్లు పగులు పుట్టిపోతూనే ఉంటుంది.
అంటే ఈ ఎండాకాలం కాబట్టి ఎక్కువ శాతం నీళ్ళు వదలాలి కాబట్టి ఒక 6 అవర్స్ కన్నా డ్రిప్ ధర వదులుకుంటే మనకు పంట బాగా వస్తుంది.
6 అవర్లు 6 అవర్లు పోతూనే ఉంటుంది డైలీ.
అదే కానీ ఈ పంటకి మామూలుగా ఈ మల్చింగ్ కవర్ వేశారు, దాంట్లో అయితే చెత్త రాదు. ఇక్కడ మామూలుగా ఈ సాలసాల మధ్యలో గ్యాప్లో కూడా చెత్త వస్తూ ఉంటుంది. ఎట్లా కలుపు మొక్కలు మీరు తీస్తూ ఉంటారా ఎట్లా అది?
తీసేయాలి సార్, సగటు బర్ల తీసేయాలి
అదేవిధంగా మీ ఈ పంట మొత్తానికి మీరు ఎన్ని కర్రలు పడ్డాయి? ఎన్ని కర్రలు అంటే ఎన్ని కొయ్యలు పడ్డాయి? అదే కమ్మి ఎంత పట్టింది, తంగుసు ఎంత పట్టింది?
దీనికి 1200 కర్రలు పట్టింది.
1200 కర్రలు పట్టింది.
అవును.
అదే తంగుసున?
తంగూసి 15 కేజీలు అయింది, కంబి 25 కేజీలు అయింది.
మొత్తంగా ఈ పంటకి మీరు ఎంత పెట్టుబడి పెట్టారు?
సార్ ఇప్పటి వరకు కర్రలు మందులు అన్నీ 1,30,000 అయింది సార్. 30,000 అయింది సార్.
1,30,000 వరకు ఖర్చు వచ్చిందంటారు.
అవును సార్.
మామూలుగా ఈ పంటలో ఎటువంటి సైజు కాయలు చూస్తారు మీకు మీరు?
కాయలు బాగా ఫస్ట్ ఇప్పుడు సైజులో ఈ సైజే ఉంటే బాగుపోతుంది మార్కెట్.
ఇలాంటి సైజు అంటే బాగా కలర్గా ఎర్రగా ఉంటేది మార్కెట్లో బాగా రేటు పోతుంటారు.
ఎర్రగా కలర్ కలర్ ఉండాలి, కలర్ ఉండాలి. అవును సార్, బాగా రేటు పోతుంది.
ప్రస్తుతానికి మార్కెట్లో ఎంత ఉంది రేట్ అంటారు?
ప్రస్తుతానికి 200 ఉందండి.
200 రూపాయలు ఉంది.
200 రూపాయలు ఉంది.
మీరు ఈ పంటను కోసిన అంటే ఫస్ట్ రేటు ఎంత ఉంటుంది అంటారు? మామూలుగా ఫస్ట్ క్రాప్ ఎంత వస్తుంది అంటారు ఇది?
ఫస్ట్ క్రాప్ ఒక 50 బాక్సులు కోయచ్చు.
ఒక 50 బాక్సులు ఫస్ట్ క్రాప్ కోవచ్చు.
అవును
మళ్ళీ పోను పోను పెరుగుతూ ఉంటుంది. ఈ పంట మామూలుగా క్రాప్ కటింగ్ నుంచి ఇంక ఎన్నాళ్ళ వరకు పండుతుంది అంటారు ఈ పంట?
పెరుగుతుంది. నాకు తెలిసి ఒక 2 నెలల వరకు ఉంటుందండి.
కటింగ్ నుంచి 2 నెలలు ఉంటుంది.
2 నెలల వరకు ఉంటుంది.
మనం ఈ కోసిన తర్వాత
అంటే పంట బాగా హైట్ అయింది, ఒక 2 నెలల వరకు ఉండొచ్చు కటింగ్.
2 నెలల వరకు ఇంకా చెట్టు కూడా హైట్ పెరుగుతుంది అంటున్నారు, ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా పూలు క్రాప్ బాగా వస్తుంది అంటారు.
అవును.
ఈ పంట కోసిన తర్వాత మీరు ఎక్కడికి వేస్తారు మార్కెట్కి?
7th మైల్కి వేస్తాను.
7th మైల్కి.
7th మైల్కి ఎస్ఎల్
ప్రస్తుతానికి మార్కెట్లో ఏ విధంగా ఉంది రేటు?
200 వరకు ఉందండి ఈరోజు.
200 వరకు ఉంది. అంటే ఇంకా ఏమైనా పెరగొచ్చా సీజను మళ్ళీ ఎట్లది?
పెరగొచ్చు అంటారు తెలియదు సార్. ఇప్పుడు ముందు ఎక్కువ ఉండింది రేటు, ఇప్పుడు ఒక వారం ఇంకా తగ్గింది.
ఇప్పుడు ప్రస్తుతానికి 200 ఉంది.
మామూలుగా ఎంత రేటు పోతే టమాటా పంటలో రైతుకు గిట్టుబాటు అంటారు?
బాగా పంట బాగా వస్తే ఒక 250, 300 వరకు ఉంటే ఏదో మనం రైతు కష్టం గిట్టుబాటు అవుతుందండి.
గిట్టుబాటు రైతు కష్టం దొరుకుతుంది. దానిపైన కానీ ఇంకా ఎక్కువ పోతే మనకి లాభం ఉంటుందంటారు.
పోతే మనకు లాభం అండి. అవును సార్. 200కు తగ్గితే కొంచెం మనకు ఇబ్బంది.
ఇబ్బంది అంటారు. నా ఈ పంట గురించి మీరు మాకు చాలా విలువైన సమాచారాన్ని మా యూట్యూబ్ రైతులకు అందించారన్నా, మీకు ధన్యవాదాలన్నా.
సరే సార్. Okay, thank you.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియో కలుసుకుందాం. జై రైతురాజు.